కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. మా దేశమును, మా దేశ ప్రజలను, మా దేశంలో అధికారులను, మా దేశంలో నాయకులను దయచేసి మీరు దర్శించండి ప్రభా. తండ్రి, దేశము మత కలహాలతో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు స్వామి. కలిసి మెలిసి జీవిస్తున్నటువంటి వారు శత్రువులుగా మారిపోయారు స్వామి. ఒకరినొకరు చంపుకోవడాలు, ఒకరినొకరు ద్వేషించి దూషించుకోవడాలు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. మీరే కనికరం చూపెట్టి ప్రభా, వాటన్నింటి నుండి ఈ దేశ ప్రజలకు విముక్తిని ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను. క్రైస్తవుల మీద ప్రభా ఎంతో దారుణంగా నాయన జరుపుతున్నటువంటి అత్యాచారాలను మీరే చూస్తున్న దేవుడు స్వామి. మమ్మల్ని శత్రువుల్ని ప్రేమించమని చెప్పారు కాబట్టి మేము ప్రేమిస్తాం, ప్రార్థిస్తాము తండ్రి. వారు కూడా మంచి మనసు కలిగి వ్యవహరించుటకు సహాయం చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. July మాసం రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము నాలుగవ అధ్యాయం. అతడు ఇరవై మూరల పొడవును, ఇరవై మూరలు వెడల్పును, పది మూరల ఎత్తును ఒక ఎత్తడి బలిపీఠమును చేయించాడు. ప్రియులారా, పోత పోసిన సముద్రపు తొట్టి ఒకటి చేయించాడు. అది ఈ అంచుకు ఆ అంచుకు పది మూరల ఎడము కలది. దాని ఎత్తు ఐదు మూరలు, దాని కైవారము ముప్పది మూరలు. దాని క్రింది తట్టును ఎద్దులు రూపింపబడి ఉండెను. అవి ఒక్కొక్క మూరకు పదేసి మూరలుండెను. అవి ఆ సముద్రపు తొట్టిని ఆవరించెను. ఎద్దులు రెండు వరుసలు తీరి ఉండెను. అవి తొట్టితో కూడానే పోత పోయబడాను.
అది పన్నెండు ఎద్దుల మీద నిలవబడెను. మూడు ఎద్దులు ఉత్తరపు తట్టును, మూడు పడమటి తట్టును, మూడు దక్షిణపు తట్టును, మూడు తూర్పు తట్టు చూచుచుండెను. సముద్రపు తొట్టి వాటిపై ఉంచబడెను. వాటి వెనుకటి పార్శ్వములన్నీ లోపలికి తిరిగి ఉండెను. ప్రియులారా, సొలొమోను చేయించినటువంటి బలిపీఠమును గురించి, సొలొమోను చేయించిన ఇత్తడి తొట్టిని గురించి ఇందులో రాయబడి ఉన్నాయి. ఇత్తడి బలిపీఠము గురించి చెప్పబడిన మాట ఈ రీతిగా రాయబడి ఉంది. ఇరవది మూరలు పొడవు, ఇరవది మూరలు వెడల్పు, పది మూరలు ఎత్తు. అంటే అడుగులలో వీటిని లెక్కిస్తే పొడవు ముప్పై అడుగులు, వెడల్పు ముప్పై అడుగులు, తరువాత ఎత్తు పది మూరలు, అంటే పదిహేను అడుగుల ఎత్తు. ఇంత పెద్ద బలిపీఠమును అతడు చేయించాడు. అది ఇత్తడి బలిపీఠము. ప్రియులారా, గమనించాలి. ఇత్తడి అగ్నితో కాలిన, మట్టిలో వేసిన, నీటిలో ఉన్న తుప్పు పట్టని ఒక పదార్థము. కాబట్టి ఇత్తడి బలిపీఠమును ఆ రీతిగా చేయించాడు. ముప్పై అడుగుల పొడవు, ముప్పై అడుగుల వెడల్పు, పదిహేను అడుగుల ఎత్తు కలిగిన బలిపీఠం అది. దయచేసి గమనించవలసిన విషయం. ఆ స్థలంలో రెండవది, ఆయన పోత పోసిన సముద్రపు తొట్టి ఒకటి చేయించాడు. అది ఈ ఈ అంచుకు ఆ అంచుకు పది మూరల ఎడము కలది. దాని ఎత్తు ఐదు మూరలు, దాని కైవారము ముప్పది మూరలు, అంటే దాని చుట్టుకొలత ముప్పై మూరలు. ముప్పై మూరలంటే నలభై ఐదు అడుగులు. ప్రియులారా, దాని క్రింద తట్టు ఎద్దులున్నాయి. బలిపీఠము కొలతల్ని బట్టి చూస్తే ముప్పై అడుగులు ముప్పై అడుగులు పొడవు వెడల్పులు, ఎత్తు పదిహేను అడుగుల ఎత్తు. ఈ మొత్తము కూడితే డెబ్భై ఐదు వస్తుంది.
డెబ్భై ఐదు అడుగులు. డెబ్భై ఐదుని విడివిడిగా కూడితే పన్నెండు అనే సంఖ్య వస్తుంది. బలిపీఠము అనేటటువంటిది పన్నెండు సంఖ్య, అనగా పరిశుద్ధాత్మ దేవుని సంఖ్య అని అర్థం. అయితే ఇత్తడి సముద్రపు తొట్టి ప్రియులరా గమనించాలి. దాని ఎత్తు వాక్యం సెలవిస్తుంది. ఈ ఈ అంచు నుండి అంచు వరకు పది మూరల ఎడము, దాని ఎత్తు ఐదు మూరలు, దాని కైవారము ముప్పది మూరలు. ముప్పది మూరలంటే దరిదాపు నలభై ఐదు అడుగులు అని అర్థం. నలభై ఐదుని విడివిడిగా కూడితే తొమ్మిది అనే సంఖ్య వస్తుంది. అది కూడా పరిశుద్ధాత్మ సంఖ్యే. ఆ రీతిగా ఆ ఇత్తడి సారీ ఇంచుమించు ఆ తొట్టి, సముద్రపు తొట్టి కింద ఎద్దులు ఉండేటివి. పన్నెండు ఎద్దులు ఉండేవి. ఆ పన్నెండు ఎద్దులు రెండు వరుసలుగా ఉండేవి. ఆ తొట్టితో కూడానే ఆ ఎద్దులు పోతపోసి ఉన్నాయి. ఆ పన్నెండు ఎద్దుల మీద ఆ యొక్క సముద్రపు తొట్టి నిలవబడి ఉండేది. మూడు ఎద్దులు ఉత్తరపు తట్టు, మూడు ఎద్దులు దక్షిణపు తట్టు, మూడు ఎద్దులు పడమటి తట్టు, మూడు ఎద్దులు తూర్పు తట్టు, ఈ రీతిగా నాలుగు దిక్కుల ఎద్దులు ఉండేవి. వాటి సముద్రపు తొట్టి వాటిపైన ఉంచబడి ఉండేది. వాటి వెనుక భాగము, వాటి వెనుక పార్శ్వములన్నీ లోపలికి తిరిగి ఉండేవి. అవే బెత్తెడు దళము గలది. దాని అంచు గిన్నె అంచు వంటిదై తామర పుష్పములు తేల్చబడి ఉండెను. అది ముప్పది పుట్ల నీళ్లు పట్టును. మరియు దహన బలులుగా అర్పించు వాటిని కడుగుటకై కుడి తట్టుకు ఐదును, ఎడమ తట్టుకు ఐదును పది స్నానపు గంగాళములను చేయించెను. సముద్రము వంటి తొట్టి యందు యాజకులు మాత్రము స్నానము చేయుదురు. మరియు వాటిని గూర్చి విధిని అనుసరించి పది బంగారపు దీపస్తంభములను చేయించి దేవాలయమునందు కుడి తట్టున ఐదును ఎడమ తట్టున ఐదును ఉంచాడు.
పది బల్లలను చేయించి దేవాలయమందు కుడి తట్టున ఐదును ఎడమ తట్టున ఐదును ఉంచాడు. పది బల్లలు చేయించి దేవాలయమందు కుడి తట్టున ఐదు ఎడమ తట్టున ఐదు ఉంచాడు. నూరు బంగారపు తొట్లను చేయించాడు. ఇతడు అతడు యాజకుల ఆవరణములను, పెద్ద ఆవరణమును, దీనికి వాకిండ్లను చేయించి దీని తలుపులను ఇత్తడితో పొదిగించాడు. సముద్రపు తొట్టిని తూర్పు తట్టున కుడిపార్శ్వమందు దక్షిణము ముఖముగా ఉంచాడు. హూరాము పాత్రలను బూడిద నెత్తు చిప్ప కొలలను తొట్లను చేశాడు. రాజైన సొలొమోను ఆజ్ఞ ప్రకారము దేవుని మందిరమునకు చేయవలసిన పని అంతయు హూరాము చేసి సమాప్తి చేశాడు. ప్రియులారా, నేను పదకొండవ వచనం వరకు చదివి వినిపించాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.